భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే రామదాసు నాయక్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆయనకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవను ఆయన గుర్తు చేశారు. పేద, బడుగు, బలహీన వర్గాల వారికి రాజీవ్ గాంధీ ఎంతో కృషి చేశారని ఎమ్మెల్యే కొనియాడారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడంలో యువత ముందు వరుసలో ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం వెనక అన్నా, ఇట్లా ఇట్లా జరగండి. మంచిగా పెడతాను మరి మీకు నేర్పే అంత అన్న అన్న రాదన్న జత తీయాలి, అటు జరగన్న వెనక్కి. అది కాదన్న, మా తగ్గట్టు మాకు వచ్చినట్టు చూసుకోవాలిగా. మీరు ఎట్లా పడితే అట్లుంటే మరి ఏదో మీరు చెప్పేటట్లయితే అది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రంగిలాల్ దండ పట్టుకోమని, దండ పట్టుకోమని, దండ పట్టుకోమని.
రాజీవ్ గాంధీ జోహార్ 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 రాజీవ్ గాంధీ జోహార్ జోహార్. మేము వీళ్ళు కిందోళ్ళు అందరూ వచ్చాడు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.